హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఖమ్మం నుండి మనకు bangles ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి ఆల్రెడీ వీడియో ఒకటి పోస్ట్ చేశానండి. ఆ వీడియో part two అండి ఇది. ఎందుకు ఇది వేరే చేస్తున్నాను అంటే, అదైతే నేను bangles కొంచెం లేట్ అయిందండి. వాళ్ళేమో చేసినవన్నీ పార్సల్ చేయండి, చేయనివి ఒక టూ డేస్లో పార్సల్ చేయండి అని చెప్పారు. ఇవి నేను నెక్స్ట్ చేసి పార్సల్ చేసినవండి. అందుకే నేను రెండు వీడియోస్ లాగా పెడుతున్నాను. కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో ఇంకా బ్లూ. ఈ bangles అన్నీ కూడా టూ టూ సైజ్ అండి నేను చేసిన bangles. ఇప్పుడు ఫస్ట్ వీడియోలో టూ సిక్స్ ఇంకా టూ ఫోర్ bangles అయితే పంపించేశాను. ఇవి వచ్చేసి టూ టూ bangles, yellow ఇంకా గ్రీన్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగున్నాయి. ఫస్ట్ వీడియోవి కానీ సెకండ్ ఇవి కానీ చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి గ్రీన్ ఇంకా రెడ్ కాంబినేషన్. మీరు కూడా ఇలాగా ఎవరైనా bangles చేయించుకోవాలి అనుకున్నా, రా మెటీరియల్ కావాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.